ప్రియ సహోదరి సహోదరులారా, నేడు అనేక మంది జీవితాల్లో నిరాకరణకు గురి అయినట్లుగా చూస్తున్నాం. అనేక జీవితాలు తృణీకరించబడిన జీవితాలుగా కనబడుతున్నాయి. కుటుంబాల్లో తృణీకరించబడిన వారు, సమాజంలో తృణీకరించబడిన వారు నెమ్మది లేని జీవితాన్ని అనుభవించుతున్నట్లుగా కొన్ని పరిస్థితులను బట్టి చూస్తే, కొన్ని జీవితాలను చూస్తే, మరికొన్ని కుటుంబాలను చూస్తే మనకు అర్థమవుతుంది. చాలామంది మేము తృణీకరించబడినాము, నిరాకరించబడినాము, నిషేధించబడినాము, మేము ఎందుకు పనికిరాని వారుగా ఉంటున్నాము అని బాధపడుతున్న జీవితాలు అనేక మందిని మనం చూస్తున్నాం. ఈ సమయమందు దేవుని వాక్యం సెలవిచ్చుతున్న మాట ఏమిటంటే, కీర్తనల గ్రంథం 118వ కీర్తన 22వ వచనంలో రాయబడిన మాట, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. నీ జీవితం కూడా ఒకవేళ నిషేధించబడిందా, నిరాకరించబడిందా, నిందలకు నీ గుండె బద్దలైపోయిందా, అవమానాల చేత నీ జీవితం నాశనమవుతుందా, నువ్వు పడుతున్నటువంటి బాధలకు, వేదనకు నీ మనస్సు నలిగిపోతుందా? అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు నిషేధించబడిన వాడవైనా ఆయన నిన్ను మూలకు తలరాయిగా చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం 26వ వచనంలో రాయబడింది, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, ఆయన నిన్ను ఏర్పాటు చేసుకొనుచున్నాడు. నీవు ఎలాంటి వాడవైనా, నిందల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, శ్రమల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, లేదా మనుషులందరి చేత నువ్వు తృణీకరించబడుతున్నప్పటికీ ఆయన నిన్ను పిలుచుచున్నాడు, నిన్ను ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఎంత శ్రేష్టమైనటువంటి సంగతి. సమాజంలో నీకు విలువ లేదు, నీ కుటుంబంలో నీకు విలువ లేదు, కానీ యేసుక్రీస్తు ప్రభువు నిన్ను కోరుకుంటున్నాడు, నిన్ను ఎన్నుకుంటున్నాడు. అనేక మంది భక్తుల జీవితాల్లో ఈ సంగతులు మనం గమనిస్తాం. తృణీకరించబడినటువంటి లేదా కడసారివాడైనటువంటి దావీదును దేవుడు ఎన్నుకొని సింహాసనం మీద కూర్చోబెట్టాడు. పెంట కుప్ప మీద నుండి దీనులను పైకెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏది లేదు ప్రియులారా. నీ జీవితంలో నీవు అనుభవించుతున్న బాధ ఏదైనప్పటికీ, నింద ఏదైనప్పటికీ, శ్రమ ఏదైనప్పటికీ కూడా నీ జీవితాన్ని ప్రభునకు సమర్పించుకుంటే నీ యోగ్యతను బట్టి కాదు ఆయన నిన్ను ప్రేమించేది, నీ అయోగ్యతను చూచి నిన్ను ప్రేమించి నిన్ను ఒక ఉన్నతమైన స్థితికి తీసుకుని రావాలి అని ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ సమయమందు ఈ మాటలు వింటుండగా నీ జీవితంలో ఎలాంటి తృణీకారం ఉన్నా, ఎలాంటి నిందలు ఉన్నా, ఎలాంటి బాధలు ఉన్నా యేసుక్రీస్తు ప్రభునకు నీ జీవితాన్ని సమర్పించుకొని ఆయనకు నీవు లోబడి విధేయుడవు అవుతే నీ జీవితాన్ని సహా హెచ్చించి ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అట్టి జీవితం నువ్వు కావాలి అని అనుకుంటే క్రీస్తునకు నీ జీవితాన్ని సమర్పించి, నీ జీవితాన్ని ఆయనకు అప్పగించి క్రీస్తుని నీ సొంత రక్షకుని అంగీకరించాలి అని ప్రభు పేరట మనవి చేయుచున్నాను. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.